హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు నేనైతే చూడండి పెసరపప్పుతో, తొక్క పెసరపప్పుతో పెసర పునుగులు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం వేస్తున్నా నేనైతే. పెసరపప్పు అయితే మేము సాధారణంగా వాడము, మినపప్పు అయితే వాడతాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేస్తాను. ఈరోజు అంబేద్కర్ జయంతి కదా, మామయ్య కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా స్నాక్స్ తింటాకైతే బాగుంటుంది కదా. ఇంక రోజు స్కూల్కి సెవెన్కి వెళ్ళిపోయి ఈవినింగ్ సిక్స్కి వస్తాను. ఇంకా స్నాక్స్ ఆ టైంలో తినాలన్నా తినలేం కదా. ఇంకా ఇప్పుడైతే ఫ్యామిలీ అంతా కూర్చొని తింటా ఉంటుందని తింటున్నాం, వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం స్నాక్స్ చేసుకుంటున్నారు ఈరోజు? హాలిడే కాదు, పిల్లలకి ఏం వేసి పెడుతున్నారు నాకైతే కామెంట్ చేయండి. నేనైతే పెసరపప్పుతో పెసర పునుగులు వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, రుబ్బు అనమాట. ఫస్ట్ టైం వేస్తున్నా, అయితే బాగానే వస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే జారిపోయి కొంచెం జోరైపోయింది పిండి అయితేని, ఇంకెలాగైనా మన ఇంట్లోకే కదా అని అయితే వేసేస్తున్నాను. కొంచెం జోరైంది, గట్టిగా ఉంటే బాగుండేమో అనిపించింది నాకైతే. మా వాళ్ళు అయితే ఏం చేస్తున్నారు చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మా తాతయ్య అయితే మా తల్లిగారితో అయితే ఆడుకుంటున్నారు. ఎండ అయితే చాలా దారుణంగా వస్తుంది మాకైతే, చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్ అసలు ఎండ అయితే. చూడండి, అయ్యో బాబు ఎంత దారుణంగా ఉందో. కొబ్బరి మొక్కలు అయితే బయట వేసి ఎండ వేస్తామన్నమాట. ఈ ఎంత ఎండలోనే పొయ్యి కాడ చూడండి, మన పొయ్యి అయితే పెద్ద లుక్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అంతే.
అందరికీ తెలుసు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
కాకపోతే వాళ్ళు ఎటువంటి అంటే వన్ ఫార్టీ వన్ వన్ ఫార్టీ మెంబర్స్ జాబ్ రోల్ చదువుతున్నారు.
పట్టు పెసరతో పెసర పునుగులు. అమ్మమ్మ అయితే పెసరపప్పు అయితే పునుగులు తినకూడదని నేనైతే కొంచెం అయితే పకోడీ అయితే వేసాను.
ఎందుకంటే వాళ్ళు ఎటువంటి లేదా వేరే వేరే వాటిలో జాయిన్ అయ్యారు అన్న అవగాహనని మీరు మన పర్సనల్ యాజ్ ఎ స్టూడెంట్ మీకు ఎప్పుడైతే ఒక మంచి పట్టుదల చదవాలి అనే పట్టుదల అనేది ఉంటుందో, నెక్స్ట్ నా కంట్రీలో నేను ఎటువంటి పొజిషన్లో రావాలి, ఏ స్థాయిలో నేను ఎక్కడ ఏ పొజిషన్లో చూసుకోవాలి, ఒక మేనేజర్ పొజిషన్ ఉందా లేదంటే ఒక senior స్టోర్ management లాంటి నేను దేంట్లో చూసుకోవాలి.
ఇదిగోండి కొంచెం పకోడీ వేసాను వేసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పట్టు పెసరపప్పు తొక్కలే తొక్క తీయకుండా రుబ్బుకుంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం తింటున్నాను నేనైతే. Bye friends, videos please like చేసి కొత్త వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.